తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ నెలలో అసలు మీనరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ, మార్చి నెలలో కానీ, లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి, అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది 100కు 99% కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది 100లో 95% కరెక్ట్. అది మనం చెప్పేది 100లో కేవలం 25 to 30% match అవుతుందంట. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. మీనరాశికి సంబంధించి 2022 మే నెల నుండి కూడా ఏలినాటి శని ప్రభావం చేత ఒక 6 నెలల నుండి 8 నెలలు బాగాలేదు. మధ్యలో శని వక్రం వెళ్ళి ధనస్సు రాశి వారికి, కుంభరాశి వారికి, మకర రాశి వారికి మరలా ఒకసారి జలకిచ్చి రావడం జరిగింది ఒక 3 నెలలు. ఈ సందర్భంలో వీరు హమ్మయ్య అనుకున్నారు. మరలా ఇప్పుడు ఈ యొక్క శని వీరికి ద్వాదశ భావంలో ఉండడం చేత కుంభంలో ఆకస్మిక ప్రయాణాలు, ఎవరినో నమ్మినటువంటి వ్యక్తుల నుండే మైనస్ వాతావరణం. ఒక 10 లక్షలు నమ్మి ఎవరికైనా ఇచ్చారు, సో అవుట్, ఫోనే స్విచ్ ఆఫ్ ఎదుటి మంది, ఇలాంటి పరిస్థితి. లేదా మనీ ఇన్వెస్ట్ చేసి ఉన్నారు ఎక్కడో, అదేదో ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి. హెల్త్ రిలేటెడ్ కాళ్లకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. జాబ్ రిలేటెడ్ కూడా 2-3 జాబులు మారేటువంటి పరిస్థితి. ఇంకా హౌస్ రిలేటెడ్ హౌజులు కూడా 2-3 మారేటువంటి పరిస్థితి. కొత్తగా వివాహమైంది, భార్యాభర్తలకు విపరీతమైనటువంటి గొడవలు. అంటే ఇవన్నీ నా ప్రిడిక్షన్లో నాకు వచ్చేటువంటి క్లయింట్స్ మూలకంగా నేను చూస్తూ నా అనుభవంతో చెప్తున్నా. వీరందరికీ కూడా ఇక్కడ మీకు ప్లస్ ఏమిటంటే గురువు. గురుగ్రహం మీకు రెండవ స్థానంలో మేషంలో ఉండి ఏదో ఒక రకంగా ఎక్కడి నుండో డబ్బు రావడం, ఎక్కడి నుండో డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక్కటి మాత్రం ప్లస్. కానీ 2025 మేలోపు ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి ఫలితం అయితే గోచరిస్తుంది ఖచ్చితంగా కూడా. ఇంకా వీరికి చూసుకున్నట్టయితే 11వ స్థానంలో కుజుడు రావడం చేత ఈ ఫిబ్రవరి నెలలో సూపర్ అని చెప్పవచ్చు. వీరికి కూడా భూమికి సంబంధించినటువంటి ప్లస్ గోచరిస్తుంది. ఖచ్చితంగా భూ రిలేటెడ్ కానీ డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నా కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మనకు 11వ స్థానంలో ఉండేటువంటి 10వ స్థానంలో ఉండేటువంటి శుక్రుడు, బుధుడు, కుజుడు మార్పు అనేటువంటి ఫిబ్రవరిలో రెండో వారం నుండి ఉంది కనుక ఈ మొదటి వారము రెండో వారంలో కూడా జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు కూడా కనబడుతున్నాయి. ఈ మార్పులు చేర్పుల వలన ఈ గ్రహాలు ఎప్పుడైతే ఫిబ్రవరిలో ముందుకు వెళుతూ ఉన్నాయో 11వ స్థానానికి, అయ్యో పాత జాబే చేసుకుంటే అయిపో, వేస్ట్గా రావడం జరిగింది ఇందులో అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. కనుక కుజుడు మీకు తప్పకుండా కూడా లాభాన్ని గోచరిస్తూ ఉన్నాడు, తప్పకుండా లాభం చేకూర్చేటువంటి పరిస్థితిలోనే ఉన్నాడు. కనుక అలాంటి ఆలోచన ఉంటే తీసివేయండి, నమ్మకంగా ఉండండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీనరాశి వారు మీరు కోల్పోకుండా ఉండండి.
చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. గురువు మీకు 2లో ఉండడం వలన చక్కటి మాట తీరు ఇవన్నీ, వ్యాపారస్తులకు చక్కటి ధనము కలిసి రావడము, ఉద్యోగస్తులకు కూడా ఎక్కడో ఇంక్రిమెంట్స్ కానీ లేదా డబ్బు ఆగింది అని అనుకునేటువంటి వారికి కలిసి రావడం తప్పకుండా. ఇలా చూసుకున్నట్టయితే వీరికి శని మూలకంగా ఇబ్బందులు ఉన్నా గురువు మూలకంగా ప్లస్ ఉంది. కుజుడు ఉచ్చబొందుతూ ఉన్నాడు కనుక మంచి ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక don't worry. మీనరాశి వారికి ఫిబ్రవరి ఎండింగ్ చాలా అంటే చాలా శుభసూచికంగా గోచరిస్తుంది. మరి మీరు తప్పకుండా కూడా శని సంబంధిత పాశుపతం ఖచ్చితంగా కూడా చేసుకోండి. ప్రతి శనివారము దేవాలయంకు వెళ్ళండి, శనిగ్రహానికి దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో అభిషేకం చేసిన తర్వాత దీపారాధన చేయండి. ఎవరో చెప్పారు గురువు గారు లేదా ఇంకెవరో చెప్పారని చెప్పి ఏదో వెళ్ళామా, అభిషేకం చేశామా, దీపారాధన చేశామా, వచ్చామా అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా కూడా కనెక్ట్ కండి. అక్కడ నిజంగా ఒక మనిషి ఉన్నట్టయితే మనం ఏ విధంగా మాట్లాడతాము, ఓకే, ఆ మనిషి మూలకంగా మనము ఆ మనిషిని ఏ విధంగా బుట్టలేసుకుంటాం, ఆ మనిషిని ఏ విధంగా మనము మన వర్క్కు ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయాన్ని గమనించుకొని మాట్లాడండి. ఆ యొక్క అక్కడ నల్లని రాయి మాత్రమే ఉంది అనుకుంటే అది మీ ఇష్టం. కనుక తప్పకుండా శని భగవానుడు ఉన్నాడు అని మీరు కనెక్ట్ కాండి. అప్పుడు యూనివర్స్ ఖచ్చితంగా మీకు 100% మార్క్స్ వేయడం జరుగుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది.
అంటే పరిహారం అంటే ఏంటండి వీళ్ళకి?
శని భగవానునికి కనెక్ట్ అవ్వడమే మీనరాశి వారు.
ఓకే.
దీపారాధన చేసుకొని ఆ నువ్వులతో అభిషేకం చేసి దీపారాధన చేసుకొని మీకుండే అటువంటి బాధను భగవంతునికి చెప్పండి. అక్కడ ఫీలింగ్స్ విన్నారా, కనెక్ట్, అదే చక్కటి రెమెడీ, ఇంతకు మించింది లేదు. ఎవరినైనా ఎక్కడైనా ఏ గ్రహమైనా ఏ అమ్మవారు కానీ ఈశ్వరుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఎవరినైనా కూడా ప్యూర్ హార్ట్తో మనం కనెక్ట్ అయ్యేటువంటి విధానము కంటే మించింది మరొకటి లేదు. మన మనసే అద్భుతమైనటువంటి దేవాలయం. అది ఎప్పుడు అంతటి జ్ఞానం నువ్వు పొంది ఉండాలి. అంతటి జ్ఞానం పొందాలంటే ఎంతోమంది గురువులను చూసి ఉండాలి, గురువుల యొక్క అడుగు జాడలు నడిచి ఉండాలి. మరి అంతటి పరిస్థితి మీకుందా? అంతటి పరిస్థితిలో మనం ఉన్నామా అనేటువంటి క్వశ్చన్ మనం వేసుకోవాలి. అర్థమైందా? ఏదో నేను చెప్పానని చెప్పి కనెక్ట్ కావాలి అని కనెక్ట్ కనెక్ట్ అని కాదు అక్కడ. మరి ఎట్లా కనెక్ట్ అవ్వడం, ఏ విధంగా అనేటువంటిది మీకు మీరు మెడిటేషన్ చేసుకొని తప్పకుండా కూడా ఖచ్చితంగా మంచి మనసుతో ఆలోచన కానీ మంచి మనసుతో కానీ ఉన్నట్టయితే తప్పకుండా మంచి రిజల్ట్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అంతే.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.